హాయ్, హలో, నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. విశాఖ స్టీల్ ప్లాంట్ వద్ద ఉద్రిక్తత, ఆందోళనకు దిగిన స్టీల్ ప్లాంట్ కార్మిక నేతలు. ఏఎన్ఎంలకు స్టాఫ్ నర్సులు కౌన్సిలింగ్ ఆపాలి, లేని పక్షంలో నిరసన ఉధృత చేస్తాం. నర్సుల struggle committee state coordinator G Koteswararao. ముప్పై ఐదు లక్షల రూపాయలు విలువ చేసే గంజాయిని స్వాధీనం చేసుకున్న పోలీసులు. రేపు జిల్లాల కలెక్టర్కు వినతి పత్రం అందించాలని పిలుపునిచ్చిన తెలంగాణ మాల మహానాడు అధ్యక్షులు మంత్రి నరసింహయ్య. మంజీర ప్రవాహం తగ్గడంతో భక్తులకు దర్శనమిచ్చిన వనదుర్గమ్మ. సీఎం రిలీఫ్ ఫండ్ కు రెండు కోట్లు అందజేసిన ఖమ్మం ఎంపీ. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో వరద బాధితులకు నిత్యావసర సరుకులు పంపిణీ. తెలుగు రాష్ట్రాలకు సహాయం చేసిన తమిళ హీరో శింబు. హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో హర్యానా సీఎం నామినేషన్. భారీ విరాళం ఇచ్చిన ఏపీ విద్యుత్ ఉద్యోగులు. విశాఖ స్టీల్ ప్లాంట్ వద్ద ఉధృత వాతావరణం నెలకొంది. కూర్మన్నపాలెం జాతీయ రహదారి వద్ద నిరసన ఆందోళనకు దిగిన స్టీల్ ప్లాంట్ కార్మిక నేతలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. రాష్ట్రంలోని వివిధ ఆసుపత్రుల్లో పనిచేస్తున్న తమను రెగ్యులర్ చేయాలని కాంట్రాక్ట్ నర్సులు గడిచిన ఐదు రోజులుగా నిరసన తెలియజేస్తున్న సంగతి తెలిసిందే. కేజీహెచ్ క్లాక్ టవర్ వద్ద కాంట్రాక్ట్ నర్సులు ఈ రోజు కూడా నిరసన తెలియజేశారు. ఈ నెల పదకొండవ తేదీన ఏఎన్ఎంలకు స్టాఫ్ నర్సులుగా పోస్టింగ్ ఇస్తూ నిర్వహించే కౌన్సిలింగ్ ను నిలిపివేయాలని నర్సులు struggle committee state coordinator G కోటేశ్వరరావుకు demand చేశారు. లేని పక్షంలో తమ నిరసనను ఉధృత చేస్తామని హెచ్చరించారు. కాంట్రాక్ట్ నర్సులకు తెలుగు శక్తి చొరవతో కూటమి ప్రభుత్వం న్యాయం చేస్తుందని ఆశాభావంతో ఉన్నామని తెలిపారు. సీఎం చంద్రబాబుపై తమకు నమ్మకం ఉందని, ఖచ్చితంగా కాంట్రాక్ట్ నర్సులను స్టాఫ్ నర్సులుగా రెగ్యులర్ చేస్తారని భావిస్తున్నామన్నారు. రాష్ట్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ ఇటీవల జారీ చేసిన జీవో నెంబర్ నూట పదిహేను తక్షణమే రద్దు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో G Shantamma, B Shantikumari, K Suryakala, V Venila, S Varalakshmi, K Suryakala, N Shobharani, Chandrakala, Ratnaprabha అధిక సంఖ్యలో కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు మరియు నర్సింగ్ స్టూడెంట్లు పాల్గొన్నారు.
కాబట్టి మా స్టాఫ్ నర్సెస్ కి ఒక వే ఉంది, ఏఎన్ఎంస్ కి ఒక వే ఉంది. ఒక staff nurse B S C nursing, M S C nursing చేస్తే వారు తీసుకెళ్లి డాక్టర్ గారు పెడతారా?
ఆవిడ మంచి నైపుణ్యత కావాలి, సర్జరీలు చేయగలదు. అంత మాత్రాన మేము డాక్టర్ చేయమని మేము అడగలేదే. అలాంటి ఏఎన్ఎంస్ ఎలాగ అడుగుతున్నారు? దయ ఉంచి మా యొక్క విజ్ఞప్తిని, ఈ ధర్నాలు ఇవన్నీ కాదయ్యా, నువ్వు మంచి న్యాయమైన న్యాయమైన వ్యక్తివి, న్యాయం చేయగలవు. నేను డైరెక్ట్ గా చంద్రబాబు నాయుడికి మా నర్సెస్ అందరి తరఫున విన్నవించుకుంటున్నాను. ఈ నిర్ణయం సరైనది కాదు. వారికి ఇవ్వండి, ఎడ్యుకేట్ ఇవ్వండి, వారి టాలెంట్లు పెంచండి. మీ పిహెచ్సిలో వారు ప్రొటెక్ట్ చేసి అక్కడ స్టాఫ్ నర్సెస్ కి ఇద్దరు బదులు ఇంకొక ఇద్దరిని మీరు అక్కడ ఏఎన్ఎంస్ ఉంచినట్లయితే మంచి డెలివరీ చేస్తారు. ఒక డెలివరీ చేసినప్పుడు ఒక స్టాఫ్ నర్స్ చేయకూడదు, ఒక ఏఎన్ఎం చేయకూడదు. ఇద్దరు కలిసి అక్కడ చేసినప్పుడు చక్కటి పిహెచ్సి మంచి ఒక మంచి ట్రీట్మెంట్ అందించగలుగుతుంది. డాక్టర్స్ కూడా చాలా సంతోషిస్తారు. ఎన్నో విషయాలు ఇలా మాకున్నాయి. దయ ఉంచి మా విజ్ఞప్తిని విన్నవించుకుంటున్నాము. ఏ ఒక స్టాఫ్ నర్స్ కి స్టాఫ్ నర్స్ వేలోనే వెళ్ళాలి. ఏఎన్ఎంస్ ఏఎన్ఎంస్ ఎలాగైతే హెచ్వీలు పిహెచ్ఎల్ వెళ్తారో అలాగే చేయాలి. ఈ నిర్ణయం చంద్రబాబు నాయుడు గారిది కాదు, మా సీఎం అయిన గౌరవనీయుల చంద్రబాబు నాయుడు గారు మాకు న్యాయం చేస్తారని ఈ యొక్క వీడియోని డైరెక్ట్ గా మా చంద్రబాబు నాయుడు గారు ఆలకించమని కోరుకుంటూ విన్నవించుకుంటున్నారు. మా పక్షాన ఇది అంతేకాదు, మా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న వారందరికీ కూడా ఎంతో పెద్ద ముప్పు. ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడం ఆ చంద్రబాబు నాయుడు గారు చెయ్యరని మరొక్కసారి దండం పెట్టి కోరుకుంటూ విజ్ఞప్తి విన్నవించుకుంటున్నాము. ఏ contract G O one one six రద్దు చేయాలి. అంతేకాదు, ఇది మీ నిర్ణయం అయినట్లయితే స్ట్రిక్ట్ గా టాలెంట్ టెస్ట్ పెట్టండి. ఏఎన్ఎంస్ కి ఎంతో మంది వారికి టాలెంట్ ఉంటే మా స్టాఫ్ నర్సులు కూడా ఎంతో మంది ఎంఎస్సి, పిఎస్సి, ఎంతో మంది ట్రైనింగ్ అయిన వాళ్ళు పదివేలకి పన్నెండు వేలకు ఉద్యోగాలు చేస్తున్నారు. వారికి నూతన జీవం కల్పించండి, మంచి అవకాశాలు ఇవ్వండి. మేమందరం కూడా మా విన్నపాలు పిఎస్సిలో ఎవరు వినలేదు, చంద్రబాబు నాయుడు విన్నాడు అని మేము మీ యొక్క మీ మీరు చేసిన మేలు కోసం జీవితాంతం గుర్తుపెట్టుకొని మేము మంచి సర్వీస్ అందిస్తామని కోరుకుంటున్నాను.
జహీరాబాద్ మండలం చిరాగ్పల్లి వద్ద ముప్పై ఐదు లక్షల విలువైన నూట నలభై కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ రూపేష్ తెలిపారు. జహీరాబాద్లో మంగళవారం విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పోలీసులు వాహన తనిఖీలు చేస్తుండగా గంజాయి పట్టుబడినట్లు పేర్కొన్నారు. గంజాయిని పట్టుకున్న పోలీసు అధికారులను ఎస్పీ రూపేష్ అభినందించారు.
ఎన్డీపీఎస్ యాక్ట్ లో నూట నలభై కేజీల ఎండు గాంజాని స్వాధీనం చేసుకోవడం జరిగింది. కేసు వివరాలకు వస్తే నిన్న తొమ్మిదో తారీఖు నాడు ఈవినింగ్ ఐదు గంటలకి ఆనంద్ దాబా, చిరాగ్పల్లి లిమిట్స్ లో ఆనంద్ దాబా దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తా ఉంటే ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక మ్యాక్సీ బొలెరో ట్రక్ ని ఆపడం జరిగింది. సో దాన్ని వెరిఫై చేసి చూస్తే పైన కంప్లీట్ గా సిమెంట్ ప్లాస్టింగ్ చేయడానికి యూజ్ చేసిన మెటీరియల్ ఒక వన్ ఫీట్ వరకు యూజ్ చేసి దాని కింద కొంచెం అనుమానాస్పదంగా గంజాయి ఉండడం జరిగింది. సో దాన్ని అంతా ఓపెన్ చేసి చూస్తే దాదాపు నూట నలభై కేజీల గాంజా అనేది దొరకడం జరిగింది. సో దీనిలో ముఖ్యంగా డ్రైవర్, డ్రైవర్ పక్కన ఉన్న హెల్పర్ లఖన్ అండ్ సిద్దురామ్ వీళ్ళిద్దరు ఉన్నారు. సో వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఇంట్రాగేషన్ చేసి అంతా వెరిఫై చేస్తే మాకు తెలిసిన విషయం ఏంటంటే మల్లుగొండ అని బాల్కి బాల్కీకి సంబంధించిన ఈ మహారాష్ట్ర మహారాష్ట్ర అతను, కర్ణాటక కర్ణాటక అతను బాల్కి అనే ఊరికి సంబంధించిన మల్లుగొండు అనే అతను. యాక్చువల్ గా ఇవంతా కూడా ఈ ట్రాన్స్పోర్టర్, మెయిన్ ట్రాన్స్పోర్టర్ ఆర్గనైజర్ అంతా కూడా మల్లుగొండ అనే అతను. సో ఇతను ఏం చేస్తాడంటే ఈ మధ్య మన తెలంగాణలో ఈ గాంజా మీద ఉక్కుపాదం మోపడం వల్ల చాలా వరకు తెలంగాణలో ఉన్న ట్రాన్స్పోర్టర్స్ గానీ హ్యాండ్లర్స్ గానీ తగ్గి వాళ్ళ వాళ్ళ యాక్టివిటీస్ తగ్గిపోవడం జరిగింది. సో దీంతో ఏం చేస్తున్నారంటే మహారాష్ట్ర నుండి కర్ణాటకలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు డైరెక్ట్ గా మల్కాన్గిరి ఒరిస్సాకు సంబంధించి అలాగే ఆంధ్ర ఒరిస్సా బార్డర్కి వెళ్ళి అక్కడ నుండి గాంజాను తీసుకురావడం జరుగుతుంది. సో ఆ ఉద్దేశంలో మల్లుగొండు అనే అతను రాహుల్ అనే అతన్ని తీసుకుని మరియు ఈ లఖన్, సిద్ధిరామ్, కిరణ్ మరియు సునీల్, మల్లేష్ నాయక్ వీళ్ళందరినీ కూడా తీసుకుని ఆ మల్కన్గిరికి వెళ్ళి ఆ మల్కన్గిరిలో ఈ వెహికల్ ని రిట్రోఫిట్ చేయించుకుని మళ్ళీ కస్టమైజ్డ్ దానిలా చేయించి నూట నలభై కేజీల గాంజాని అది కన్సీల్ చేసి అక్కడ నుండి తీసుకురావడం జరుగుతుంది. సో ఎన్ రూట్ తీసుకొచ్చి ఇక్కడ నుండి మళ్ళీ దాదాపు మనకి ఈ పూణే, ముంబై ఇట్లాంటి మెట్రోపాలిటన్ సిటీస్ లో చాలా ఎక్కువ ధరకు అమ్మడానికి ఈయన ప్లాన్ చేయడం జరిగింది. సో దీనిలో భాగంగా ప్రజెంట్ అయితే లఖన్ అండ్ సిద్ధిరామ్ ఇద్దరు దొరకడం జరిగింది. మిగతా వాళ్ళు పారిపోయారు, వాళ్ళని కూడా తొందరలోనే పట్టుకుంటాం. సో ముఖ్యంగా వీళ్ళ మోడస్ ఆపరెండి వచ్చి మన తెలంగాణలో సంగారెడ్డిలో కూడా సపరేట్ వెహికల్ చెకింగ్ చేయడం వల్ల వీళ్ళు మెయిన్ హైవేను వదిలేసి మెయిన్ టోల్ గేట్స్ అన్ని కూడా బైపాస్ చేసుకుంటూ చిన్న చిన్న ఊర్ల నుండి రూట్ కూడా మార్చడం జరిగింది.
ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టు తీర్పు నిర్ణయాన్ని మార్చుకోవాలని ఆగస్టు తొమ్మిదిన ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద నిరసన కార్యక్రమం, ఇరవై ఒకటిన భారత్ బంద్ కార్యక్రమాలను విజయవంతం చేసినందుకు మాల మహానాడు అధ్యక్షులు మంత్రి నరసింహయ్య కృతజ్ఞతలు తెలిపారు. రేపు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి భారీ ర్యాలీగా వెళ్లి జిల్లా కలెక్టర్ కు వినతి పత్రం అందించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర working president doctor C Nageswararao, రాష్ట్ర యువత అధ్యక్షులు నర్రా మధుకుమార్, బైండ్ల శ్యామ్ సుందర్, మురళి, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటిన ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చని రాష్ట్రాలకు అధికారం ఇస్తూ ఇచ్చిన తీర్పుకు వ్యతిరేకంగా రేపు ఢిల్లీలోని జంతర్ మంతర్ దగ్గర యూపీ ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రులు మాయావతి గారు, అఖిలేష్ యాదవ్ గారు, కేంద్ర మంత్రి చిరాగ్ పాస్వాన్ గారు, యూపీ ఎంపీ చంద్రశేఖర్ ఆజాద్ గారు, వీరంతా కలిసి దేశవ్యాప్తంగా ఎస్సీ ఎస్టీలను వర్గీకరించే అధికారాలు రాష్ట్రాలకు లేవు, ఇది రాజ్యాంగ విరుద్ధం. ఒకవేళ ఎస్సీ ఎస్టీలను విభజించాలి, వర్గీకరించాలంటే రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ను, త్రీ ఫార్టీ టూను సవరించాల్సిన అవసరం ఉన్నది. కానీ కేంద్రంలో ఉన్నటువంటి భాజపా కుట్రపూరితంగా వ్యవహరిస్తూ సుప్రీంకోర్టు జడ్జీల ద్వారా రాజ్యాంగ విరుద్ధమైనటువంటి తీర్పు ఇవ్వడం జరిగింది. దీని యావత్ దళిత గిరిజన సమాజం తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నది. దానికి వ్యతిరేకంగా రేపు ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మద్దతుగా తెలంగాణ మాల మహానాడు, ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి, అన్ని మాల సంఘాలు కలిసి తెలంగాణ వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాల్లో కూడా, ఆంధ్ర రాష్ట్రంలో కూడా అన్ని మాల సంఘాలు కలిసి రేపు అంబేద్కర్ చౌరస్తా నుండి అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల వరకు నిరసన ర్యాలీలు చేపట్టడం జరిగింది.
పాపన్నపేట మండలం ఏడుపాయల వనదుర్గామాత ఆలయానికి జలదిగ్బంధం వీడింది. కాగా తొమ్మిది రోజులుగా అమ్మవారి ఆలయం జలదిగ్బంధంలోనే ఉంది. మంగళవారం నీటి ప్రవాహం తగ్గడంతో ఆలయంలోని చెత్త చెదరాన్ని శుభ్రం చేసి ఉదయం నుంచి అమ్మవారి దర్శనానికి పునఃప్రారంభించినట్లు ఆలయ అర్చకులు అధికారులు తెలిపారు. ఆయన అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్.
నమస్తే. ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది.
ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. ఇటీవల భారీ వర్షాలు, వరదలకు పలు ప్రాంతాల్లో ప్రజలకు తీవ్ర నష్టం వాటిల్లగా వారిని ఆదుకునేందుకు ప్రభుత్వానికి తన వంతుగా చేయూతనిచ్చేందుకు ఖమ్మం ఎంపీ రామసహాయం రఘురామరెడ్డి ముందుకొచ్చారు. హైదరాబాద్ రేస్ క్లబ్ డైరెక్టర్ అయిన ఎంపీ మరో డైరెక్టర్ నరసింహారెడ్డితో వెళ్లి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి రెండు కోట్ల విరాళ చెక్కును అందజేశారు. భారీ మొత్తంలో విరాళాన్ని అందజేసిన ఎంపీని సీఎం అభినందించారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు ఖమ్మం నగర పరివాహకంలోని మున్నేరు నది వరద ముంచెత్తి నీటిలో పూర్తిగా మునిగిపోయి నిరాశ్రయులైన వివిధ బస్తీల కాలనీల వాసులకు గత వారం రోజులుగా విశ్వ హిందూ పరిషత్ ఖమ్మం జిల్లా శాఖ ఆధ్వర్యంలో వరద బాధిత సేవ కార్యక్రమాలు, సహాయక చర్యలు జరుపుతున్నారు. ఇందులో భాగంగా ఈ రోజు ధనవాయిగూడెం రామన్నపేటలో నిత్యావసర సరుకులు, బియ్యం, బ్లాంకెట్స్, మ్యాట్, కిరాణం కిరాణం తదితర వస్తువులు బాధితులకు పంపిణీ చేశారు. వరద బాధిత సేవా కార్యక్రమానికి ఉదారంగా పెద్ద మనసుతో సహాయం అందించిన రాజస్థానీ మార్వాడి వర్తకులకు బల్వంట్, మధు, కిషోర్, నాగేందర్, శ్రీకాంత్, తేజశ్రీ మరియు రవీందర్లకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బోనాల రామకృష్ణ, చలమల వెంకటేశ్వర్లు, సామినేని శ్రీనివాస్, కూచిపూడి లక్ష్మయ్య, గుప్తా బాబు, నాగేశ్వరరావు, శ్రీకనగంటి సైదులు, నాగమణి, ఉపేందర్ తదితరులు పాల్గొన్నారు. తమిళ నటుడు శింబు రియల్ హీరో అనిపించుకున్నాడు. భారీ వర్షాలకు తెలుగు రాష్ట్రంలోని పలు ప్రాంతాలు వరద నీటిలో చిక్కుకుని ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రజల ఇబ్బందులు తొలగించేందుకు తన వంతు సాయంగా ఆరు లక్షలు విరాళం అందించున్నట్లు తమిళనాడు శింబు ప్రకటించారు. తెలంగాణ, ఏపీ సీఎం రిలీఫ్ ఫండ్ కు మూడు లక్షల చొప్పున ఇస్తున్నట్లు తెలిపారు. దీంతో ఇతర ఇండస్ట్రీల నుంచి స్పందించిన నటుడు ఆయన ఒక్కరేనని నేటిజన్లు అభినందిస్తున్నారు. హర్యానాలో అసెంబ్లీ ఎన్నికల కోలాహలం కొనసాగుతోంది. ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా అన్ని పార్టీలు వ్యూహ ప్రతివ్యూహాలను సిద్ధం చేసుకుంటున్నాయి. పోటాపోటీగా ప్రచారాలు నిర్వహిస్తున్నాయి. మరోవైపు నామినేషన్ల పర్వం కూడా కొనసాగుతుంది. తాజాగా హర్యానా సీఎం నాయబ్ సింగ్ సైని నామినేషన్ వేశారు. ఆయన లద్వా అసెంబ్లీ నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా బరిలో దిగుతున్నారు. వరద సహాయక చర్యల కోసం విద్యుత్ ఉద్యోగులు ఒక రోజు జీతాన్ని విరాళం ఇచ్చారు. పది పాయింట్ అరవై కోట్లను సీఎం చంద్రబాబుకు అందజేశారు. వరదల్లో విద్యుత్ ఉద్యోగులు కష్టపడి పనిచేశారని, ఇప్పుడు ఒక్కరోజు జీతాన్ని సాయం చేశారని మంత్రి గొట్టిపాటి రవి కొనియాడారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. విశాఖ స్టీల్ ప్లాంట్ వద్ద ఉద్రిక్తత, ఆందోళనకు దిగిన స్టీల్ ప్లాంట్ కార్మిక నేతలు. ఏఎన్ఎంలకు స్టాఫ్ నర్సులు కౌన్సిలింగ్ ఆపాలి, లేని పక్షంలో నిరసన ఉధృత చేస్తాం. నర్సుల struggle committee state coordinator G Koteswararao. ముప్పై ఐదు లక్షల రూపాయలు విలువ చేసే గంజాయిని స్వాధీనం చేసుకున్న పోలీసులు. రేపు జిల్లాల కలెక్టర్కు వినతి పత్రం అందించాలని పిలుపునిచ్చిన తెలంగాణ మాల మహానాడు అధ్యక్షులు మంత్రి నరసింహయ్య. మంజీర ప్రవాహం తగ్గడంతో భక్తులకు దర్శనమిచ్చిన వనదుర్గమ్మ. సీఎం రిలీఫ్ ఫండ్ కు రెండు కోట్లు అందజేసిన ఖమ్మం ఎంపీ. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో వరద బాధితులకు నిత్యావసర సరుకులు పంపిణీ. తెలుగు రాష్ట్రాలకు సహాయం చేసిన తమిళ హీరో శింబు. హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో హర్యానా సీఎం నామినేషన్. భారీ విరాళం ఇచ్చిన ఏపీ విద్యుత్ ఉద్యోగులు. ఇవి ఇప్పటివరకు ఉన్న updates. Keep watching news watch.